హాయ్ creditcard లవర్స్, మీరు కనుక కొత్తగా creditcard తీసుకోవాలనుకున్నట్టయితే ఖచ్చితంగా యాక్సిస్ బ్యాంక్ అయితే ట్రై చేసుకోండి. మరి Axis bank credit card ఎందుకు ట్రై చేసుకోండి అని చెప్తున్నా అంటే గైస్, రీసెంట్గా మనకు యాక్సిస్ బ్యాంకు కొత్తగా సర్వీసెస్ ఎక్స్పాండ్ అయితే చేసింది. అంటే మీరు ఎప్పుడైనా యాక్సిస్ యొక్క క్రెడిట్ కార్డ్స్ అప్లై చేసినప్పుడు మీకు పిన్ కోడ్ not available అని, లేదంటే service not available in your area అని చెప్పి ఇలా వస్తూ ఉంటుంది. ఇప్పుడు అలా అయితే రాదు గైస్. మరి రీసెంట్ టైమ్స్లో యాక్సిస్ బ్యాంక్ ఏం చేసిందంటే వారి యొక్క బ్రాంచెస్ని ఎక్కువ చోట్ల ఓపెన్ చేసింది. దాంతోపాటు క్రెడిట్ కార్డ్ సర్వీసెస్ని నెంబర్ ఆఫ్ ఏరియాస్లో ఎక్స్పాండ్ అయితే చేసింది గైస్. మరి ఈ రీజన్ వల్లనే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ అయితే వస్తున్నాయి. సో మీరు ట్రై చేసుకోండి మీ లక్ని. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఈ లింక్ ద్వారా మీరు ఆల్మోస్ట్ ఒక seventeen to twenty credit cards యొక్క వేరియంట్స్ అనేవి చూడగలరు. అంటే మీ యొక్క క్రెడిట్ ప్రొఫైల్ బట్టి మీకు ఏ creditcard వస్తుందని చెప్పి అక్కడ డిసైడ్ చేయబడుతుంది. సో డిస్క్రిప్షన్ వెంటనే వాళ్ళు అప్లై చేసుకోండి. బట్ వెయిట్ చేయండి గైస్, ఈ వీడియోలో ఒక రెండు మూడు బెస్ట్ క్రెడిట్ కార్డ్స్ మీకు అయితే సజెస్ట్ చేస్తాను. ఆ క్రెడిట్ కార్డ్స్ వస్తే కనుక మీరు ఖచ్చితంగా వదులుకోకండి. మరి క్రెడిట్ కార్డ్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది సింపుల్ వేలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వీడియోని అయితే చూడండి, ఖచ్చితంగా మీకు అయితే నచ్చుతుంది గైస్. నచ్చినట్టయితే లైక్ కూడా మర్చిపోకండి. So let's get started guys. నా దగ్గర కూడా యాక్సిస్ సంబంధించి మూడు క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి. మరి ఇక్కడ రెండే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇంకో క్రెడిట్ కార్డు మా అంటే మా రిలేషన్ దగ్గర ఉందన్నమాట. మరి ఈ మూడు క్రెడిట్ కార్డ్స్ కూడా నాకు చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ అయితే వచ్చాయి గైస్. నా క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క డీటెయిల్స్ కూడా ఆల్రెడీ మీకు ఒక వీడియో అయితే చేస్తాను. ఆల్మోస్ట్ నా దగ్గర థర్టీన్ క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి. సో డీటెయిల్గా రివ్యూ కూడా దాని గురించి అయితే ఇచ్చాను. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ creditcard గురించి మీరు తెలుసుకోండి. మరి ఈ యాక్సిస్ క్రెడిట్ కార్డ్స్ నాకు ఎలా వచ్చాయంటే, యాక్సిస్ మర్జన్ creditcard అని నాకు ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ వచ్చింది. అది వచ్చిన తర్వాత దాని యొక్క లిమిట్ అప్పుడు యాక్చువల్గా థర్టీ థౌసండ్ అయితే ఇచ్చారు. మరి దాని తర్వాత యాక్సిస్ ఫ్లిప్కార్ట్ creditcard కూడా ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ వచ్చింది, త్రూ అప్లికేషన్ ద్వారా వచ్చింది. అది తీసుకున్నాను. అప్పుడు కూడా లిమిట్ సేమ్ ఉన్నింది. మళ్ళీ నాకు కొన్ని రోజుల తర్వాత ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ చేశారు, అంటే ఫిఫ్టీ ఫైవ్. దాని తర్వాత Axis Indian Oil credit card తీసుకున్నాను, అప్పుడు వన్ ల్యాక్ లిమిట్ అయితే చేశారు. మరి ఈ మూడు క్రెడిట్ కార్డ్ సంబంధించి ఇప్పుడు నాకు మెర్జింగ్ లిమిట్ అనేది వన్ ల్యాక్ అయితే ఉంది. అంటే మూడు కలిపి వన్ ల్యాక్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. మరి యాక్సిస్ కార్డ్సే కాకుండా వేరే అన్ని క్రెడిట్ కార్డ్స్ కూడా మనకి ఇలా అయితే తీసుకోవచ్చు అనమాట. మరి యాక్సిస్ బ్యాంక్ యొక్క రెగ్యులర్ కస్టమర్ లేదంటే ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయినా కూడా మీరు ఇంకో creditcard తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు లిమిట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది గైస్. నాకు యాస్టిస్గా ఇలానే రెండు కార్డ్స్ అయితే జరిగింది. యాక్సిస్ కార్డు ఇలా జరిగింది, హెచ్డిఎఫ్సి కార్డు కూడా ఇలానే తీసుకున్నాను. కొత్త వేరియంట్ తీసుకున్నప్పుడు నాకు దాని లిమిట్ పెంచారు, అలా జరిగిందనమాట. సో మీరు కూడా ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయినా కూడా డిస్క్రిప్షన్లో లింక్లో ట్రై చేసుకోండి. వేరే వేరియంట్ వచ్చిందంటే మీకు ఖచ్చితంగా మంచి లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మరి అప్లై ఎలా చేసుకోవాలి అంటే సింపుల్గా డిస్క్రిప్షన్లో లింక్ ఉందని చెప్పాను కదా, దాన్ని మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. అంటే మీరు మీ యొక్క పూర్తి పేరు కావచ్చు, ఇంటి చిరునామా కావచ్చు, తర్వాత మీ యొక్క ప్రొఫెషనల్ డీటెయిల్స్, మీరు ఏమేమి వర్క్ చేస్తూ ఉంటారు. ఇక్కడ స్టూడెంట్స్కి, హౌస్ వైఫ్కి, తర్వాత బిజినెస్ పర్సన్స్కి, తర్వాత శాలరీడ్ ఎంప్లాయీస్కి అందరికీ ప్రొవైడ్ చేస్తారు గైస్. ఇక్కడ పెద్దగా మనకు డాక్యుమెంటేషన్ కూడా అవసరం లేదు. చాలా క్రెడిట్ కార్డ్స్లో ఇన్కమ్ ప్రూఫ్ లేకుండానే మనకు అప్రూవల్స్ అయితే ఇస్తున్నారు. మరి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ప్రొఫైల్ని బట్టి, అంటే మీ యొక్క క్రెడిట్ హిస్టరీని బట్టి, క్రెడిట్ స్కోర్ని బట్టి ఇక్కడ వేరియంట్స్ అనేవి మనకు జనరల్గా చూపించడం జరుగుతాయి. ఈ వేరియంట్లో కనుక మీకు యాక్సిస్ మైజోన్ credit card కానీ, యాక్సిస్ ఫ్లిప్కార్ట్ credit card కానీ, యాక్సిస్ ఏస్ కానీ, యాక్సిస్ నియో కానీ ఈ క్రెడిట్ కార్డ్ వచ్చినాయంటే ఖచ్చితంగా మీరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా best credit cards and basic level లేదంటే ఎంట్రీ లెవెల్ క్రెడిట్ కార్డ్స్ అని చెప్పుకోవచ్చు. మంచి వేరియంట్స్ గైస్. సో ఒక రెండు మూడు క్రెడిట్ కార్డ్స్ గురించి అయితే ఇప్పుడు అయితే డిస్కస్ చేద్దాం. సింపుల్గా వాటి యొక్క ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి అన్ని క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి గైస్. మీకు యాక్సిస్ విస్తార creditcard కావచ్చు, యాక్సిస్ సెలెక్ట్ కావచ్చు, యాక్సిస్ మ్యాగ్నస్ creditcard కావచ్చు, ఇలా number of variants almost seventy to twenty variants ఉన్నాయి కదా. ఇవన్నీ మీకు అంటే మీ యొక్క ప్రొఫైల్ని బట్టి అక్కడ సెలెక్ట్ చేయబడుతుంది. ఆ వేరియంట్ని మీరు తీసుకోవాలా వద్దా అని చెప్పి అక్కడ ఫీచర్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫీచర్స్ అన్నీ మీరు చూసుకునేసి మీకు అవసరమైనట్టయితే ఖచ్చితంగా అయితే మీరు తీసుకోవచ్చు. అన్ని credit card ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈ వీడియో మనకి సరిపోదు గైస్, లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను బేసిక్ ఎంట్రీ లెవెల్ కార్డ్స్ గురించి అయితే చెప్తాను. ఇంకా అప్లై చేసిన తర్వాత మీకు వీడియో కేవైసీ అయితే ఉంటుంది. జనరల్గా అక్కడ మీ యొక్క ఒరిజినల్ పాన్ కార్డు తీసుకోవాలి. తర్వాత మీ బ్లాంక్ పేపర్ పైన మీరు సైన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ పాన్ కార్డ్ లేకపోయినట్టయితే చాలామందికి వీడియో కేవైసీ అనేది ఇక్కడ మనకి రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పిన్ కోడ్ ప్రాబ్లం అయితే లేదు గైస్, నెగిటివ్ పిన్ కోడ్ అయితే రాకపోవచ్చు. ఎక్కువ మందికి ప్రొవైడ్ చేయడానికి కార్డ్స్ యొక్క సర్వీసెస్ని ఇప్పుడు ఎక్స్పెండ్ చేశారు కాబట్టి అన్ని ఏరియాస్లో కూడా ఇప్పుడు యాక్సిస్ క్రెడిట్ కార్డ్స్ అవైలబుల్లో వచ్చేసాయి. మరి ఆ టెన్షన్ అయితే మనకు ఉండదు. మీకు ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఉండి అలాగే మీరు కనుక మంచి క్రెడిట్ స్కోర్ని కలిగి ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు క్రెడిట్ కార్డ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో సింపుల్గా ఈ వీడియోలో అయితే నేను యాక్సిస్ మైజోన్ creditcard గురించి, యాక్సిస్ ఫ్లిప్కార్ట్ creditcard గురించి మీకు చెప్తాను. యాక్సిస్ మైజోన్ creditcard అనేది మనకు చాలామందికి ఫస్ట్ అప్రూవల్ వచ్చేటువంటి creditcard అనమాట. ఫస్ట్ సజెస్ట్ చేసే creditcard కూడా అదే గైస్. నేను కూడా చాలామంది రికమెండ్ అయితే చేస్తాను. నా దగ్గర కూడా యాక్సిస్ మైజోన్ creditcard అయితే ఫస్ట్ వచ్చింది. మరి ఇది life time free credit card. చాలా తక్కువ మందికి మాత్రమే రేర్ కేసెస్లోనే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంటే బ్యాడ్ క్రెడిట్ హిస్టరీ ఉండి కూడా మీకు creditcard వచ్చినట్టయితే ఆ విధంగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ మిగతా అందరు కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాకుండా ఫ్రీ ఇస్తారన్నమాట, లైఫ్ టైం ఫ్రీ. నాకు కూడా లైఫ్ టైం ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. మరి ఇందులో మనకి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది ఎల్టీఎఫ్ creditcard అయినా కూడా, అంటే life time free credit card అయినా కూడా ఇందులో మనకి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ క్వార్టర్కి ఒకటి చొప్పున ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు టూ హండ్రెడ్ రూపీస్ స్పెండ్ చేసినట్టయితే రెండు రివార్డ్ పాయింట్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ వాటిని మీరు రిడీమ్ చేసుకోవచ్చు. అలాగే మూవీ లవర్స్ అయినట్టయితే మీరు పేటిఎం మూవీస్ ఉంటాయి కదా, సో దాంట్లో కనుక మీరు బుక్ చేసుకున్నట్టయితే ఒక టూ హండ్రెడ్ రూపీస్ వరకు one plus one ticket offer కూడా ప్రొవైడ్ చేస్తారు, అంటే నెలకు ఒకటి చొప్పున. అలాగే ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ యాజ్ యూజువల్గా అయితే ఉంటుంది, one percent fuel surcharge waiver provide చేస్తారు. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని బెనిఫిట్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు గైస్. అవేంటంటే సోనీలు యొక్క కాంప్లిమెంటరీ ఈ సబ్స్క్రిప్షన్ యాన్యువల్ ఫీ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే ట్రిపుల్ నైన్ ఛార్జెస్ అయితే దానికి జనరల్గా పడుతుంది పర్ సపోజ్ పర్ ఇయర్కి. అది మీకు ఫస్ట్ ఇయర్ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. ఇక సెకండ్ ఇయర్ నుంచి మళ్ళీ మీరు అది రెన్యూవల్ చేసుకోవాలనుకుంటే one point five lakhs per annum మీరు స్పెండ్ చేసినట్టయితే సోనీ లివ్ సబ్స్క్రిప్షన్ మళ్ళీ మీకు రెన్యువల్ అయితే అయిపోతుంది. సో ఇలా నెంబర్ ఆఫ్ మనకి ఫీచర్స్ అయితే ఈ యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డులో ఉన్నాయి. కాబట్టి లైఫ్ టైం ఫ్రీ క్రెడిట్ కార్డ్స్లో the best credit card అని చెప్పుకోవచ్చు గైస్. ఇంకా మనకు ఆఫర్స్ విషయానికి వచ్చినట్టయితే అంటే ఫ్లిప్కార్ట్లో కావచ్చు, తర్వాత అమెజాన్లో కావచ్చు, చాలా ఆఫర్స్ యాక్సిస్ కార్డ్స్ మీద వస్తుంటాయి కదా, టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి, అది కూడా మీకు అప్లై అయితే అవుతుంది గైస్. సో చాలా బెస్ట్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. నేనైతే ఫస్ట్ creditcard నాది అది, నేను ఎక్కువ అయితే యూజ్ చేశాను దాన్ని. ఇక దాని తర్వాత నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఫ్లిప్కార్ట్ యాక్సిస్ credit card. ఈ క్రెడిట్ కార్డులో మనకు five percent unlimited cash back అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏది ఫ్లిప్కార్ట్లో మాత్రమే గైస్. మీరు ఫ్లిప్కార్ట్లో ఈ creditcard యూజ్ చేసుకుని ఏదైనా పర్చేస్ చేసుకోండి వితౌట్ ఈఎంఐ, అంటే ఫుల్ పేమెంట్ చేశారనుకోండి, ఆ ఫుల్ పేమెంట్ చేసిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి మీకు ఫైవ్ పర్సెంట్గా క్యాష్ బ్యాక్ అయితే మళ్ళీ ఆ కార్డులోకి యాడ్ అయిపోతుంది నెక్స్ట్ బిల్లింగ్ సైకిల్లో. మీకు ఇక్కడ ఎటువంటి క్యాపింగ్ అయితే లేదు. అదే మీరు అమెజాన్ creditcard తీసుకున్నారంటే అక్కడ మీరు అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మాత్రమే ఫైవ్ పర్సెంట్, మిగతా వాళ్ళకి త్రీ పర్సెంట్ గైస్. ఇక్కడ ఎటువంటి సబ్స్క్రిప్షన్ అవసరం లేదు, అంటే ఫ్లిప్కార్ట్ ప్లస్ మెంబర్షిప్ లాంటివి తీసుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా మీరు ట్రాన్సాక్షన్ చేశారంటే ఖచ్చితంగా మీకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది కార్డులో యాడ్ అయిపోతుంది. అంటే నెక్స్ట్ బిల్లింగ్ సైకిల్లో మీకు ఆ పాయింట్స్ అనేవి యాడ్ అయిపోతాయి, ఆ మొత్తం మీరు కట్టాల్సిన పని అయితే ఉండదు. ఇక ఎయిర్పోర్ట్ డొమెస్టిక్ లాంజ్ యాక్సెస్ మనకి క్వార్టర్ ఒకటి చొప్పున పర్ ఇయర్ ఫోర్ ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అనమాట. ఎవరికి లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేయరు. మీరు లైఫ్ టైం ఫ్రీ కావాలనుకున్నట్టయితే కార్డు వాడి ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీరు కస్టమర్ కేర్తో రిక్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ అది ఎగ్జాక్ట్గా అవుతుందా లేదని చెప్పి మనం చెప్పలేం గైస్. మరి ఇదైతే ఛార్జబుల్ అనమాట, అందరికీ ఛార్జబుల్ అయితే ఉంటుంది. ఇక వాటితో పాటు మనకి వీటి యొక్క ఒక సిక్స్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి, అంటే ప్లాట్ఫామ్స్. వాటిలో మీకు four percent unlimited cash back provide చేస్తారు గైస్. ఇక్కడ సబ్ బ్రాండ్స్ చూసుకున్నట్టయితే Clear Trip, Cult dot Fit, P V R, Swiggy, Tata Play and Uber. So వీటన్నిటిలో కూడా ఆల్మోస్ట్ మనకి ఫోర్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక రిమైనింగ్ అదర్ దాన్ స్పెండ్స్ ఏమైనా చేశారంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇంతకుముందు మనకు మింత్రాలో కూడా ఫైవ్ పర్సెంట్ ఉండేది, కానీ ఇప్పుడు రెడ్యూస్ అయితే చేస్తారు. సో ఓవరాల్గా మనకి చూసినట్టయితే ఫ్లిప్కార్ట్లో ఎవరైనా సరే మనకు షాపింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉండాల్సిన creditcard గైస్. ఇక్కడ మీకు ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే యాక్సిస్ మీద ఏదైనా టెన్ పర్సెంట్ ఆఫర్ ఫ్లిప్కార్ట్లో వచ్చిందనుకోండి, అది ఈ కార్డ్కి అయితే వర్తించదు. ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ పర్సెంట్ మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది కాబట్టి టెన్ పర్సెంట్ అయితే అప్లికబుల్ కాదు. రిమైనింగ్ వేరే క్రెడిట్ కార్డ్స్ అయితే ఇది అప్లికబుల్ అవుతుంది. మరి దీని యొక్క యాన్యువల్ ఛార్జెస్ ఫైవ్ హండ్రెడ్, తర్వాత రెన్యువల్ ఛార్జెస్ కూడా ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటాయి. సో ఓవరాల్గా చూసినట్టయితే మనకు ఫ్లిప్కార్ట్ యాక్సిస్ creditcard కూడా సూపర్ క్రెడిట్ కార్డే, మంచి లిమిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్ కానీ లేదంటే ఆఫర్స్ కానీ వచ్చినప్పుడు దీని యొక్క లిమిట్ కూడా ఎక్స్టెండ్ అయితే చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుంది గైస్. ఇక దాని తర్వాత ఇంకొక బెస్ట్ బేసిక్ creditcard అంటే యాక్సిస్ ఏస్ creditcard. దీంట్లో మనకి unlimited five percent cash back అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇది బిల్స్ మీద మాత్రమే అనమాట. అంటే మీరు రీఛార్జెస్ కానీ, తర్వాత వచ్చి గ్యాస్ కనెక్షన్స్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్ కావచ్చు, డీటీహెచ్ రీఛార్జ్ కావచ్చు, ఇలాంటివి ఏమైనా రీఛార్జ్ చేసుకున్నారంటే అది అది కూడా మీరు గూగుల్ పే ద్వారా చేశారంటే ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ వాటి మీద టూ పర్సెంట్ అయితే క్యాష్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు గైస్. దీనికి కూడా మనకి సబ్స్క్రిప్షన్ ఛార్జెస్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటాయి, యాన్యువల్ ఫీ, తర్వాత వచ్చి జాయినింగ్ ఫీ కూడా అయితే ఉంటుంది. ఈ కార్డ్ అయితే వచ్చిందంటే ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. ఎందుకంటే మన డైలీ లైఫ్లో మనం బిల్ పేమెంట్స్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం. బ్రాడ్బ్యాండ్ కావచ్చు, మొబైల్ రీఛార్జ్ కావచ్చు, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్స్ కావచ్చు, అన్నీ చేస్తుంటే వీటి మీద ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అంటే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో నేను కూడా ట్రై చేస్తున్నా ఈ కార్డ్ కోసం, వచ్చినట్టయితే ఖచ్చితంగా తీసుకోవాలని చూస్తున్నాను. సో ఇవి ఓవరాల్గా బెస్ట్ బేసిక్ క్రెడిట్ కార్డ్స్. ఇవి కాకుండా మీకు ఆల్రెడీ చెప్పా కదా వేరియంట్స్, నెంబర్ ఆఫ్ వేరియంట్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. అవన్నీ మీరు డిస్క్రిప్షన్లో అప్లై చేసినప్పుడు మీకు స్పెషల్గా కనబడుతుంటాయి గైస్. మరి ఎవరైతే క్రెడిట్ కార్డ్స్ అప్లై చేయాలనుకుంటున్నారో, కొత్తగా ఫ్రెష్గా నాకు కార్డ్ కావాలి, ఇంకా నేను అప్లై చేసుకోలేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసుకోండి, మ్యాక్సిమం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరి యాక్సిస్ బ్యాంక్ అయితే క్రెడిట్ కార్డ్స్ అందరికీ పంచుతుంది, వెంటనే వెళ్ళి అయితే మీరు ట్రై చేసుకోండి, మీ లక్ అనేది పరిశీలించుకోండి. మరి ఎవరికైనా క్రెడిట్ కార్డ్ వచ్చినట్టయితే డెఫినెట్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క వేరియంట్ కూడా తెలపండి, నేను కూడా తెలుసుకుంటాను ఏ క్రెడిట్ కార్డ్స్ ఎక్కువగా అప్రూవల్ వస్తుందని చెప్పి. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. డెఫినెట్గా మీకైతే ఉపయోగపడింది అనుకుంటాను. ఉపయోగపడినట్టయితే కూడా మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తుంటాను, నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ లింకు, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, అక్కడ కూడా ఫాలోఅప్ చేసుకోండి. అక్కడ కూడా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు జై హింద్.